ఏపీలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కూటమి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. టీడీపీ తరపున మాజీ మంత్రి రామచంద్రయ్య, జనసేన పార్టీ నుంచి పిడుగు హరిప్రసాద్ నామినేషన్ వేశారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న రామచంద్రయ్య, షేక్ మహబూద్ ఇక్బాల్ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. వీరిలో ఇక్బాల్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయగా రామచంద్రయ్యపై అనర్హత వేటు పడింది. దీంతో ఖాళీ అయిన రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల పన్నెండున ఉప ఎన్నిక జరగనుంది.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా నా పేరు ప్రతిపాదించగానే పెద్ద మనసుతో అంగీకరించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంతకాలం నాకు పార్టీలో వెన్నుదన్నుగా నిలిచిన మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ప్రేమాభిమానాలు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఎమ్మెల్సీ బాధ్యత నా మీద మరింత బరువు బాధ్యతలను పెంచింది. మీ అందరికీ తెలుసు, నేను మీడియా రంగం నుంచి ఇక్కడి వరకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారనేది నాకు ఎంతో కొంత అవగాహన ఉంది. పాత్రికేయుడిగా పరోక్షంగా ఆ సమస్యల పరిష్కారం చేయడానికి ఇన్నాళ్ళు కృషి చేశాను. ఇప్పుడు ప్రత్యక్షంగా సేవ చేయడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను.
ఈ మూడు సంవత్సరాలు నేను నిర్విఘ్నంగా కొనసాగుతుందని ఆశిస్తున్నా. తప్పకుండా పార్టీ ఆశయాలకు అనుగుణంగా నేను ప్రవర్తిస్తున్నాను, ప్రమాణం చేపిస్తున్నా. ఇంతకుముందు నేను కౌన్సిల్ మెంబర్గా ఉన్నప్పుడు ఆ రాక్షస పాలనను వ్యతిరేకించి నేను రాజీనామా చేశాను. కానీ నా రాజీనామాను చాలా క్రూయల్గా, చాలా కఠినంగా డీల్ చేశారు నా దానిపైన ఇంతకుముందు రూలింగ్ పార్టీ. అయినా కూడా నేను అది పెద్దగా సీరియస్ తీసుకోలేదు. నేను ఎంతో ప్రిపేర్డ్గా ఉన్నా దాని గురించి. ఈ రాష్ట్రంలో ఎన్నో వేల లక్షల మంది అనుభవించారు ఇబ్బందులు. నా నేను అనుభవించే ఇబ్బంది ఎంత లేని నేను తృప్తి పట్టడం జరిగింది. ఆ విధంగా కక్ష సాధింపుగా చేయటం జరిగింది నా పైన.